Hi friends, welcome back to our channel. Friends, ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటి అని అంటే కాలేజ్ డ్రెస్ కోట్ అన్నమాట. పైన కోట్ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా ఏ దారం పోగులు బయటకు కనిపించకుండా ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎప్పుడు కూడా నా వీడియోస్ మీరు గమనించారా లేదో కానీ ఖర్చులు అనేవి బయటకు కనిపించకుండా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాను. మీరు నేర్చుకోవాలనే నా ఉద్దేశం. ఇది చూస్తున్నారు కదా, డ్రెస్ కోట్ అనమాట. ఈ కోట్ని నేను హ్యాండ్స్ దగ్గర ఖర్చులే కాదు, నెక్ దగ్గర ఖర్చులే కాదు, ఇది అన్నీ కూడా ఏవి కూడా బయటకు కనిపించకుండా చాలా రెడీమేడ్ ఏ రకంగా అయితే ఉంటుందో అలాగే స్టిచ్ చేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎక్కడ కూడా మీకు బయటికి కనిపించకుండా ఉంటుంది. మనకి రెడీమేడ్ ఏదైతే వస్తుందో అలానే సేమ్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మనకి కుట్టు అనేది బయటకు కనిపించకుండా మొత్తం అంతా లైనింగు విత్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఎక్కడ కనిపించకుండానైతే స్టిచ్ చేశాను. బటన్స్ అయితే పెడుతున్నాను, ఇంకా స్టిచ్ చేయలేదు కాబట్టి జస్ట్ స్టిచ్చింగ్ అయితే పూర్తయింది, బటన్స్ పెడుతున్నాను. అవుట్లుక్ అయితే ఇలా వస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Full video cutting and stitching కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ మీరు ఏదైనా చూడొచ్చు, ఎక్కడ మీకు స్టిచ్చింగ్ అనేది బయటకు కనిపించదు. మొత్తం ఫోల్డింగ్ అంతా లోపల వైపే ఉంటుంది, దారిపోగులు ఏవి బయట కనిపించవు. మనకి రెడీమేడ్స్ కోట్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీకు కనుక కావాలి అని అనుకుంటే ఈ స్టిచ్చింగ్ వీడియో కంపల్సరీ ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you.